నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవ్పేట గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి సీసీ రోడ్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డ్రైన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి సాధ్యమన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతోందన్నారు. గత ప్రభుత్వంలో నోచుకోని అభివృద్ధి పనులు నేడు కూటమి ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Duvvuru Kalyan Reddy, Koduru Kamalakar Reddy, Z P T C vice chairman Sriharikota Jayalakshmi, distributor committee chairman Devireddy Ravinder Reddy, Kaduru Radhakrishnareddy, Kaduru Chandrareddy, Bullineni Mallikarjun Naidu, ఒకటి వెంకటేశ్వరరెడ్డి, రాజిరెడ్డి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. బుచ్చి ము- మున్సిపల్ చైర్మన్ మోదుల సుప్రజ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ శ్రీహరికోట జయలక్ష్మి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి నుడా చైర్మన్ శ్రీ కోటంరెడ్డి శ్రీ.
మంచి పనులు మంచి ప్రభుత్వంలో చేసుకుంటున్నాము అనే దానికి ఒక నిదర్శనంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఎప్పటి నుంచో చేసిన ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇప్పుడు అనాప్రో లేఅవుట్స్ ఎన్నేసున్నారో మీకు ఇప్పుడే అధికారుల ద్వారా వివరించడం జరిగింది. ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే నూట ఇరవై మూడు అక్రమ లేఅవుట్స్ వేస్తున్నారు. అందులో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం అరవై ఎనిమిది, ఇందుకూరుపేట పద్దెనిమిది, కొడవలూరు పదమూడు, కోవూరు పదిహేడు, విడవలూరు ఏడు. ఇన్ని అక్రమ లేఅవుట్లు వేసిన దానివల్ల ఇప్పుడు ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ లోన్స్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఎవరు పర్మిషన్ ఇచ్చారో వేసేశారు. కానీ ఇప్పుడు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలకు కానీ, అధికారులకు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు. పద్నాలుగు వే ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ మనం అప్రోడ్ లేఅవుట్స్కి ఫీజు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఏడు పర్సెంట్కి తగ్గించారు. దీన్ని ముందుగా మీరు ప్రజల్లోకి ఈ రియల్ ఎస్టేట్ నాయకులందరినీ ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకందరికీ. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ పద్నాలుగు నెలలు సపోర్ట్ చేశారో, ఏం చేస్తే వాళ్ళు లేఅవుట్లు వేసుకున్నారో, ఎన్ని అక్రమ లేఅవుట్లు వేసాయో, ఈ రోజు లేఅవుట్ వేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఏందో, ఈ రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుద్ది. నేను దాన్ని మళ్ళీ వివరించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మీకు ఎటువంటి నష్టము జరగట్లేదు. కాబట్టి ఈరోజు మీరుగా మీరు వాలంటరీగా ముందుకొచ్చి ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఏడు పర్సెంట్ చెల్లించి వాటిని అప్రూవ్డ్ లేఅవుట్గా చేసుకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నేనైతే వాళ్ళకి చేయొద్దు వీళ్ళకి చేయొద్దు అని నేను ఎవరికి రికమెండేషన్ చేయను. ప్రతి ఒక్కరూ అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఎవ్వరు కూడా ఎక్కడ తప్పటడుగు లేకుండా నేరుగా మీ బాధ్యత ఏదో అది చేయండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బులు కట్టించండి. నుడా రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఎంత స్థలం వదలాలో యాజ్ పర్ రూల్స్ ప్రకారమే లేఅవుట్లు వేయాలని చెప్పి కూడా మీరు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో చెప్పచ్చు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడిగాడమ్మా మేము చేశాము అని చెప్పే విధానం ఇక్కడ వద్దు. మీ పని మీరు రూల్స్ ప్రకారం చేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరి కోసము మీరు అలా చేయక్కర్లేదు. అలాగే నాయకులు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు పద్నాలుగు పర్సెంట్ కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఏడు పర్సెంట్ కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చాయా? మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊర్లు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి సెవెన్ పర్సెంట్ కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి ఐదు వందల ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది. ఈ నూట ఇరవై ఎనిమిది లేఅవుట్స్ కలిపితే ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనభై రెండు ఎకరాలు ఉంది. ఇంత ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ లేఅవుట్స్ చేస్తున్నారు. సో దీనికి సరిపోయే మనకి సెవెన్ పర్సెంట్ కడితే మన ఊర్లకన్నిటికీ మనం అది లేదు ఇది లేదు అనుకోకుండా మనం పని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ మీటింగ్ పెట్టడం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలని, అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని.
ప్రతి ఒక్కరికి మీ దగ్గర వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి యాజ్ పర్ రూల్స్ రూ మీరు వేసుకుంటే మీకు ఏంటో బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరే రిక్వెస్ట్ చేపించి చేపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక డేట్ కూడా పెట్టారు, ఆ డేట్లో ఇస్తే మీకు వాళ్ళకి ఇంకా రాయితీ ఉంటుందని చెప్పి సో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అతి త్వరలో ఇక్కడున్న ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్ అందరూ, ఎంఆర్ఓస్, మున్సిపల్ చైర్ కమిషనర్ గారు అందరూ కలిసి ఈ నూట ఇరవై మూడు లేఅవుట్స్ని అప్రూవ్డ్ లేఅవుట్స్గా చేయించగలగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి ఏం చేస్తారు, ఎవరో అక్రమ లేఅవుట్లతో మాట్లాడుకోవటం, వాళ్ళ ద్వారా ఏం చేయాలో అది చేసుకోవడం వెళ్ళిపోయారు కొంతమంది. అటువంటి జరగవు. అందరు కూడా దీన్ని రెగ్యులర్ చేసుకోవాలి, ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి చెప్పినటువంటి ఒక మంచి ఉక్కు మహిళ మా ప్రశాంతి రెడ్డి గారు చెప్పి నేను మనం చేస్తాను. నేను రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే ఆవిడకి ఒక మంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన కలిసే టైము అయిపోయింది, ఇప్పుడు పదకొండు కలవమన్నారు ఆయన. దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి. ఇంతకుముందు ఫ్లాట్ ఓనర్లు అమ్మేసుకున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు వేశారు, అడిగేవాడు లేడు. శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయింది. లాస్ట్కి నష్టపోయింది ఎవరు? ఒక మధ్యరకం కుటుంబీకులు, ఫ్లాట్లు కొన్నటువంటి ఎంప్లాయీస్, పేద ప్రజలు. ఈరోజు వాళ్ళకి బిల్డింగ్ అప్రూవల్ లేదు. ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ కడితేనే అప్రూవల్ వచ్చేది. ఇప్పుడు దాన్ని మీకు భవిష్యత్తు ఉంటుంది, మీ ఫ్లాట్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు, అక్కడ నీళ్లుండే ప్రశ్నే లేదు, లైట్లు వేసే ప్రశ్నే లేదు. మా జేసీ గారు చెప్పినట్టు దాని నుంచి చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏ మండలానికి ఎంపీడీఓ తీసుకొని మండల సెక్రటరీలు వాళ్ళ ద్వారా ఇప్పుడున్నటువంటి వాళ్ళు మ్యాప్ తయారు చేయాలి. ఏ లేఅవుట్కి ఆ లేఅవుట్లో గవర్నమెంట్ స్థలం ఉందా, శ్మశానం ఉందా, వాగులు ఉన్నాయా, పొరపోకులు ఉన్నాయా, ఎన్ని చేయాల్సిన అవసరం మీకుంది. అవి.